ఖమ్మం సంభాని నగర్ మూడవ లైన్ శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవం, నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దాతలు, నిర్వాహకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు ఉదయం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజ, సాయంత్రం స్థానిక మహిళలతో సాంప్రదాయ పద్ధతిలో సామూహిక కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో కుంకుమ పూజ దాత రాయళ్ల తిరుమల, నాగేశ్వరరావు, గౌరీ, సాత్విక్, ఇషిత, విగ్రహదాత బత్తుల నాగమణి, రాంబాబు, జస్విక, యేస్నా, ఉత్సవాల నిర్వాహకులు రమేష్ బాబు, పోర్ల లక్ష్మణ్, బ్రహ్మచారి, K నాగేశ్వరరావు, K రామారావు, K B రాంబాబు, B Jayaramulu, K రమేష్, Y మహేష్, K నరేష్ బాబు, M భాను, K ఫణి కుమార్, R పరియప్ప, CH వెంకటేష్, B శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా అమ్మా
ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీ గురువుకి చక్కగా మీ దైవానికి నమస్కారం చేసుకోండి.